చిలక పలుకులు మన ఊరి కబుర్లు ఈ న్యూస్ సందేశం మీకోసం. మృతురాలి కుటుంబానికి న్యాయం చేయాలి అంటూ ధర్నా, రాస్తారోకో. గంటల కొద్దీ రహదారిపై నిలిచిన వాహనాలు, ఎర్రటి ఎండలో మహిళలు we want justice నినాదాలతో మారుమ్రోగిన రహదారి. ముదినేపల్లి అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన మూడు నెలల గర్భిణి కుటుంబస్తులు, గ్రామస్తులు తమకు న్యాయం చేయాలి అని ముదినేపల్లి బంటుమిల్లి ప్రధాన రహదారిపై మృతదేహాన్ని పెట్టి పెద్ద సంఖ్యలో ధర్నా, రాస్తారోకో చేశారు. ముదినేపల్లి మండలం వడాలి గ్రామానికి చెందిన గుండాబత్తిన తిరుపతయ్య కుమార్తె తనుశ్రీని అదే గ్రామానికి చెందిన బెజవాడ అనిల్ ప్రేమ వివాహం చేసుకున్నాడు. ఈ క్రమంలో ఆమె గర్భిణి ఈ నెల ఇరవై ఏడున ఇంటిలో శవమై కనిపించడం, దీనిపై మృతురాలి తండ్రి ముదినేపల్లి పిఎస్లో ఫిర్యాదు చేయగా డీఎస్పీ శ్రవణ్ కుమార్ ఎస్ఐతో కలిసి విచారించి కేసు నమోదు చేయడం జరిగింది. మృతదేహానికి పంచనామా జరగడం అనంతరం కుటుంబ సభ్యులు, గ్రామస్తులు వడాలి సెంటర్లో ప్రధాన రహదారిపై ఉంచి రోడ్డుపై బైఠాయించారు. దీనితో పోలీసులు రంగప్రవేశం చేశారు. గ్రామస్తులు, పోలీసులు చర్చలు జరిపిన బాధితులు ఏమాత్రం వినలేదు. ఈ క్రమంలో మాకు న్యాయం జరిగే వరకు వెనుదిరిగేదే లేదని చెప్పడంతో పెద్ద సంఖ్యలో వాహనాల రాకపోకలు బంద్ అయ్యాయి. ఎస్ఐ వీరభద్రరావు పోలీస్ సిబ్బంది గ్రామస్తులతో చర్చించారు. తన కుమార్తెను చంపి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నాడని తనుశ్రీ కుటుంబ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. డీఎస్పీ ఫోన్లో తహసీల్దార్ సంఘటనా స్థలంలో బాధితులతో చర్చించి అనిల్ని కఠినంగా శిక్షిస్తామని, చట్టపరంగా అన్ని చర్యలు తీసుకుంటామని లిఖితపూర్వక హామీ ఇవ్వడంతో తనుశ్రీ కుటుంబ సభ్యులు, గ్రామస్తులు రాస్తారోకో విరమించారు. అనంతరం మృతదేహాన్ని భారీ ర్యాలీతో తీసుకువెళ్లారు.
పిల్లతో పాటు ఆడు కూడా లవ్ మ్యారేజేగా, ఆడేం బలవంతం చేయలా, తీసుకెళ్ళి ఏమి చేయలా, ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు, జైల్లో ఉండొచ్చు కదా.
పిల్లతో మీకు సంబంధం లేదు, పిల్లల్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేస్తున్నాము, పిల్ల బాధ్యత మాదని చెప్పి ఏఎస్ఐ గారు లేడీ ఆవిడ మీరు వెళ్ళిపోండి అని చెప్పి తల్లిదండ్రులు బయటకు తోసేసింది. ఇవాళ ఏది భరోసా?
పిల్లతో పాటు ఆడు గోతులోకి, అది పిల్లతో పాటు ఆడు గోతులోకి, పిల్లతో పాటు ఆడిని గోతులో పెట్టారు.
మూడు నెలల్లో బెయిల్ రాబోదు, ఎర్ర పువ్వులా వాళ్ళే తెస్తారు బెయిల్. చేసే తెస్తాడు బెయిల్. మూడు నెలల్లో మూడు నెలల్లో బెయిల్ తెస్తాడు.
అన్నా వినోద్ అన్న జరగాల్సినవన్నీ చేపిస్తారు వాళ్ళు. కూటమి ఆఫీసు పెద్దోళ్ళు ఉన్నారు. ఈ వీధి వీధి కాదు.
ఉర్రేసుకోవాలా వేసారు, వేసుకోవాలా వేసారు. ఉర్రేసుకున్నాక ఆ పిల్లకి ఫ్యాన్ అందుద్దా, గణంచి అందిందా? ఆ పిల్ల ఎంత, ఆ పిల్ల ఎత్తి ఎంత, అది అందుద్దా పిల్లకి? ఎవరు వచ్చి మాట్లాడినా అదే మాట్లాడతారు. ఏం మాట్లాడతారు? ఆ తాతలు వచ్చినా కానీ జరగదు అది.
న్యాయం చేయాలన్నా,
ప్రాణానికి న్యాయం కావాలని. ఆడు ఆడు చచ్చిపోవాలి ఇక్కడ, ఆడు చచ్చిపోవాలి ఇక్కడ, ఆడు చచ్చిపోవాలి ఇక్కడ.
తహసీల్దార్ గారు, సిఐ గారు ఒక మనకు రాతపూర్వకంగా హామీ ఇచ్చారు.
హామీ ఇచ్చారు, వాడికి కఠిన శిక్ష పడేలా చేస్తామని.
వినండి వినండి, ఎరుపుకులా మాట్లాడమాకండి, వినండి.
ఏంటి ఒకసారి చూడండి, రోతపూర్వకంగా మనకి వాడిపై చర్య తీసుకుంటామని రాతపూర్వకంగా ఇచ్చారు.
చర్య కాదు, బయటికి రాకుండా చేస్తామన్నారు.
బయటికి రాకుండా ఎప్పటికీ డీజీపీ ఎస్ఐ సిఐ
అది
జరుగుద్దా?
గారు
ఇప్పుడు జరుగుద్దా?
ఏంటి తహసీల్దార్ గారు అందరూ మనకు రాతపూర్వకంగా రాసి ఇచ్చారు. ఒకసారి చూడండి.
ఏమంటే ఇప్పుడు జరుగుద్దా జరగదా? ఇప్పుడు జరుగుద్దా? ఇప్పుడు జరుగుద్దా?
అంతం అయిపోవాలి,
ఎవడు ఇప్పుడు జరుగుద్దా మీకు?
అంతం అయిపోద్దా?
ఎవడు ఇప్పుడు జరుగుద్దా మీకు?
అరే మీరు ఇదిగో ఒకటి మాట అంటారా వినరా, లేదా మమ్మల్ని ఇంటికి వెళ్ళిపోమంటే చెప్పండి.
ఎవరు?
అది తర్వాత పెంట పెంట చేసుకుని ఊళ్ళోకి రావద్దు మీరు. అది పెంట పెంట చేసుకుని ఊళ్ళోకి రావద్దు. నేను పెద్ద మనిషి దగ్గర సిఐ గారి సిఐ గారి దగ్గర లెటర్ తీసుకున్నాను. మీకు ఇంతకన్నా ఇంకా నేనేం చెప్పలేను. ఎవడో చెప్తే రేపు పొద్దున్న ఇన్వెస్టిగేషన్ ఎవడొస్తాడు వీళ్ళు చెప్పండి.
ఆడ అందమా అక్కడ వాడు వస్తాడా ఊళ్ళోకి?
ఎవడొస్తాడా?
అది అలా అయితేనే ఆడ అక్కడ అందం అయితేనే ఇంకో రెండో వాడు రాకుండా ఉంటాడు.
చూపించా. నా దగ్గర
చేద్దాం సార్. ఆడేదిరా మన ఆడు.
ఉందా?